జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఆధిపత్య పోరు ఇవాళ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఒక పక్కన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దగ్గరకు వస్తున్న తరుణంలో మరో పక్కన బీఆర్ఎస్, మరో పక్కన బీజేపీ, రెండు పార్టీలు అతల కుతలం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాని విషయంలో చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేటువంటి పరిస్థితి. ఇలా రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా ఉన్నా ఎలక్షన్ మూమెంట్లో ఉండేటువంటి రాజకీయాలు వేరే ఉంటాయి, అభివృద్ధి జరిగేటువంటి క్రమంలో జరిగేటువంటి రాజకీయాలు వేరే ఉంటాయి. అభివృద్ధి జరిగేటువంటి ఆ విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం పూర్తి బాధ్యత ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతతో తీసుకున్నటువంటి నిర్ణయాలను ఏవైతే గ్యారంటీ ఉంటే ఆ గ్యారంటీని అమలు చేసేటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుంది. లేకపోతే ఒకవేళ అవి అమలు చేయకపోతే ప్రభుత్వాన్ని ఎవ్వరు కూడా నమ్మరు. ప్రభుత్వం పైన చాలా భారం పడుతుంది. ప్రభుత్వంతో పాటు ఇక్కడ ఎవరైతే మంత్రులు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా చాలా వరకు ప్రభావం పడుతుంది. ఆ ప్రభావం వల్ల వాళ్ళు మళ్ళీ గెలిచేటువంటి అవకాశం ఉండదు. ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ఇలా ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. వాటిని ఫుల్ఫిల్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేసేటువంటి తరుణంలో ఇవాళ గతంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆర్థికమైన సంక్షోభం ఉన్నప్పటికీ ఆర్థిక సంక్షోభాన్ని దిగమింగుతూ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి ప్రయత్నానికి చాలామంది అడ్డుపడుతున్నారు. అందుకోసమే రాష్ట్ర ప్రధాన వార్తనే కేటీఆర్ నువ్వు ఊచలు లెక్క పెడతావు అనేటువంటి ప్రధాన వార్త కూడా ఇక్కడ ఉంది. దానికి సంబంధించినటువంటి వార్తతో పాటు జయభీం తెరపరుచుకున్నటువంటి ప్రధాన వార్తలు కూడా మనం చూస్తున్నాం. ఆధిపత్య ఆరాటం ఉరుకులాటకు ఉబలాటం, ఆధిపత్య ఆరాటం ఉరుకులాటకు ఉబలాటం అనేటువంటి ప్రధాన వార్త జయభీం దినపత్రిక రాష్ట్ర నేపథ్యం ఉంది. రాజకీయ ఆధిపత్య వర్గపోరు దేనికోసం? పగలు పంతాలు మాని ప్రజలకు మేలు జరిగేలా చూడండి. ప్రభుత్వం పాలించాలి, ప్రతిపక్షాలు ప్రశ్నించాలి. రెండు అద్భుతమే, ప్రజలకు నష్టం. రాష్ట్ర రాజకీయాలకు వణుకు పుట్టిస్తున్న వర్గపోరు. సొంత ప్రజలకు మేలు చేయడము మాని ప్రాంతాల విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. ప్రాణం ఖరీదుకు విలువలేని రాజకీయాలను చూస్తున్నాం. రాష్ట్ర రాజకీయాలను శాసిస్తున్న ఆధిపత్య పోరు. ప్రజాసేవకు ప్రియమైన నాయకులు ఎవరు, పగస్తులు ఎవరు? రాజకీయ హుందాతనం తగ్గిపోతుంది, ఉబలాటం ఉరకలేస్తుంది. నేను నాది అనే అహం వీడి ప్రజలకు సేవ చేయండి. రాజకీయ నాయకులు ప్రజలకు మేలు చేస్తేనే విలువ ఉంటుంది. డాక్టర్ బరిగెల శివ. ఇక్కడ ఉన్నటువంటి చాలా వరకు రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా ఉంటే ఆధిపత్య కులాలు, లేకపోయిందంటే మతము ప్రాంతం అనేటువంటి పరిస్థితి, లేకపోతే ఒకరు చేస్తున్నారు ఆయనకు వచ్చే క్రెడిట్ మాకు కూడా రావాలన్నటువంటి ఒక ఉబులాట, ఇది చాలా భయంకరం ఉంది. ఇలా రాష్ట్ర ప్రయోజనాలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, రాష్ట్ర ప్రజలకు ఏం కావాలి, ఎలాంటి సంతోషం వాళ్ళు మేలు కోరుకుంటున్నారు, ఏం జరిగితే వాళ్ళకు నిజంగా మేలు జరుగుతుంది, ఏ సందర్భంలో వాళ్ళకు మేలు చేస్తే నిజంగా వాళ్ళ బతుకులు బాగుపడతాయి, వాళ్ళకు నిజంగా నీడనిచ్చేటువంటి పరిస్థితి ఏముంది, వాళ్ళ కనీస వసతులు కనీస సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంది, ఇవాళ మెజార్టీగా ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటున్నారు, మెజార్టీగా ఉన్న ప్రజలకు మనం చేసేటువంటి మేలు ఏ విధంగా ఉంది అని ఆలోచించకపోతే ఇవాళ ఆధిపత్య పోరు వాళ్ళ అవసరాలకు మాత్రమే బలైపోయిన నేపథ్యం ఉంది. ఇవాళ ఎలక్షన్ వస్తున్న తరుణంలో ఇవాళ ఎలక్షన్లకు వచ్చేటువంటి అనేకమైనటువంటి హామీలు, ఇలా అనేకమైనటువంటి మాటలు చెప్తారు. కానీ దానివల్ల ఎంతవరకు మేలు జరుగుతుంది, ఎంతవరకు కీడు జరుగుతుంది, ఏ విధంగా నిజంగా నష్టపోతున్నారు, ఎవరికి లాభం జరుగుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది, మళ్ళీ ఓటర్ అనేవాడు ఇంకా ఓటర్గానే మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇలా గత సంవత్సరం గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ హయాంలో అనేక మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, దళిత బంధు అన్నారు, బీసీ బంధు అన్నారు, అనేకమైనటువంటి బంధులు వచ్చినాయి, అనేకమైన అన్నీ బంద్ అయిపోయినాయి. ఇలా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా దళిత బంధు ఊసలేదు, బీసీ బంధు ఊసలేదు, ఇలా ఫీజు రీయింబర్స్మెంట్స్ ఊసలేదు. ఇలా అవన్నీ చేయడానికి కూడా ఆర్థికంగా డబ్బులు కావాలి. ఆర్థిక వనరులు తెలంగాణ రాష్ట్రంలో అంతంత మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ వీళ్ళ ఆధిపత్య పోరు కోసం ఇష్టానుసారంగా చేసేటువంటి పరిస్థితి. నలిగిపోయేది ఎవరంటే మళ్ళీ పేద బడుగు బలైన వర్గాలే, ఓటర్ మాత్రమే. అందుకోసమే ప్రధాన వార్త ఇక రాసినటువంటి నేపథ్యం ఉంది. అంతరించిపోతున్న రాజకీయ విలువలకు నాయకులకు వర్గపరు తోడవుతూ ప్రజాసేవ కుంటపడుతుందని డాక్టర్ బరిగెల శివ అభిప్రాయపడ్డారు. ఆశాశ్వతమైన రాజకీయ పదవుల కోసం ఉబలాటలో ఉరుకులేస్తున్న నాయకులు రాజకీయాలను శాసించాలని పట్టుదలతో ప్రజాస్వామ్య విలువలకు అడ్డుపడుతూ రాజకీయ అభివృద్ధిని శాసించే విధంగా ప్రయత్నాలు చేస్తున్న తీవ్రంగా విమర్శనాత్మకమైందన్నారు. పంతాలు వీడి ప్రజలకు మేలు చేయకపోతే రాజకీయ సన్యాసం మేలని అభివర్ణించారు. రాజకీయాల్లో హుందాగా వ్యవహరించాల్సిన నాయకులు పట్టింపులో పంతాలతో కుస్తీలకు దిగడం ప్రజాసేవ మేలుకు పూర్తిగా విరుద్ధమన్నారు. ఏ పార్టీ నాయకులైనా రాజకీయ శక్తులుగా ఎదిగిన సందర్భంలో రాజకీయ ఉందాతనాన్ని వివరించాలని సూచించారు. ప్రజా జీవితంలో, రాజకీయ జీవితంలో పార్టీలకు అతీతంగా ప్రజలకు మేలు జరగాలి, కానీ రాగద్వేషాలకు విద్వేషాలకు స్థానం ఉండదన్నారు. ప్రభుత్వం పాలిస్తుంటే ప్రతిపక్షం ప్రశ్నించాలన్నారు. ప్రభుత్వ విధి విధానాల్లో భిన్నమైన మార్పులు సంభవించే ప్రజా వ్యతిరేక విధానంలో అవలంబిస్తున్న సందర్భంలో ప్రతిపక్షాలు సూటిగా నేరుగా ప్రశ్నించే హక్కు కలిగి ఉంటాయన్నారు. ప్రజా సంక్షేమ పథకాల అమల్లో అవినీతి సంభవించిన ఏ రీతిగా అయినా ఉద్యమాలు చేసుకునే హక్కు ప్రతిపక్ష నాయకులకు ఉంటాయన్నారు. అన్నిటిని మించి ప్రభుత్వ అవినీతిని, ప్రభుత్వ అక్రమాలను ప్రశ్నించే క్రమంలో ప్రతిపక్షాలు, ప్రజాపక్షాలు, ప్రజా సంఘాలు, ప్రభుత్వ నాయకులు ఉందాగా వ్యవహరించాలని సూచించారు. లేనిపోని అబండాలు సిద్ధపరచుకొని సూటిపోటి ఉద్యమాలకు తెరలేపుతుండడం అవివేకమన్నారు. ప్రభుత్వ నాయకులు ప్రతిపక్షాలను గౌరవించుకోవాలి, కానీ రాళ్లతో దాడులు చేస్తాం, అడ్డుకుంటాం, తరిమి కొడతాం అనడం సరైనది కాదన్నారు. అదే తరహాలో ప్రతిపక్షాలు ప్రజల మధ్య రాగద్వేషాలు రేపుతూ ప్రభుత్వం పైకి ఉసిగొల్పడం మానుకోవాలని సూచించారు. ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న అధికార దాహం ఎవరికి అంతు చిక్కని రహస్య కుట్రల రాజకీయాలను కొనసాగిస్తుందని, దానిని అదులను అంతం చేయకుండా రానున్న కాలంలో కరడుగట్టిన గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని పేర్కొన్నారు. దేశ రాజకీయాల్లో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ప్రత్యేకమైనగా నిలిచిపోగలని అభివర్ణించిన నేపథ్యం కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో నేను కర్ణాటక బళ్ళారి కొన్ని ప్రదేశాల్లో పర్యటించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర రాజకీయాలు కూడా అక్కడ చాలా డిఫరెంట్ ఉంటాయి. ఎందుకంటే కర్ణాటక రాష్ట్ర రాజకీయాలు అక్కడ ఉన్నటువంటి మైనింగ్ అధినేత గాలి జనార్దన్ రెడ్డి పరిపాలించేటువంటి బళ్ళారిలో ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. కానీ అక్కడ అభివృద్ధి వేల కోట్ల అభివృద్ధి చేయొచ్చు అక్కడ. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అక్కడ గాలి జనార్దన్ రెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయి. అప్పుడు జరిగినటువంటి అభివృద్ధి మాత్రమే ఉంది, కానీ ఇప్పుడు జరిగేటువంటి ఏమాత్రం అభివృద్ధి లేదు. జగన్ ఎప్పుడైతే ఓడిపోయిందో, జగన్ ఓడిపోయిన తర్వాత కూడా అక్కడ అభివృద్ధి లేదు. అంటే ఎక్కడో పొరుగు రాష్ట్రంలో కూడా ఇలా తెలంగాణ సంబంధించినటువంటి అంశం, తెలంగాణ పరిపాలించినటువంటి గతంలో రాజశేఖర రెడ్డి అక్కడ ఆయన ఆనవాళ్ళు ఉన్నాయి తప్ప ఇప్పుడు ఉన్నటువంటి ఆనవాళ్ళు లేవు. అక్కడ ఏ అయితే ఫ్రీ బస్ పాస్ ఉందో అక్కడ ఎంత భయంకరంగా ఉందో ఇక్కడ అలాంటి పరిస్థితి ఉంది. కొన్ని ఏంటంటే అక్కడ ఇందిరాక్రాంతి పథకం ఎక్కడైతే అక్కడ అమలవుతుందో ఇక్కడ ఇందిరాక్రాంతి పథకం మొదలవుతుంది. కానీ ఎక్కడ వేరే రాష్ట్రాలు ఉన్నాయి ఇక్కడ ఈ రాష్ట్రంలో కాపీ కొడతారు, వేరే రాష్ట్రాల్లో ఇక్కడ ఫాలో అయ్యేటువంటి నేపథ్యం ఉంటుంది. కానీ ఇలా రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా ఉందంటే ఇక్కడ ఉన్నటువంటి మెజార్టీకి ఉన్న ప్రజలకు అక్కడ అర్థం కాక ఇలా ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అంటారు. కానీ ఒక పక్కన ఆర్థికంగా లేకపోవడంతోనే ఇబ్బందులు అయ్యేటువంటి పరిస్థితి కూడా కోకొల్లలు కనపడుతున్నాయి. ఈ అన్నిటికీ సమస్యలు ఏంటంటే ఆర్థిక వనరులే, ఆర్థికమైనటువంటి వనరులు లేకపోతేనే రాష్ట్రం అధోగతి పడుతుంది. ఇవాళ వీళ్ళందరూ కూడా ఆధిపత్య పోరు కోసం ఇలా రాష్ట్ర రాజకీయాలను శాసించేటువంటి నాయకులుగా చలమణ అవుతూ ఇలా రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోకుండా ఇవాళ వాళ్ళు ఇష్టానుసారంగా చేసేటువంటి నేపథ్యంలో ఇలా ఇక్కడ ఆధిపత్య ఆరాటం ఉరుకులాటకు ఉబులాటం అనేటువంటి ప్రధాన వార్త కూడా రాష్ట్ర ప్రధాన వార్త ఇక్కడ మనం చూస్తున్నాం. వరంగల్ మీటింగ్లో తిట్ల పురాణం. వరంగల్ మీటింగ్లో తిట్ల పురాణం తప్ప ప్రజలకు మహిళలకు పనికొచ్చే ఒక్క మాట కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పలే అని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ కలుపు మొక్కు కాదు, కల్ప వృక్షం అని స్పష్టం చేశారు. కురుమూర్తి దైవ దర్శనం అనంతరం మీడియా సమావేశంలో హరీష్ రావు మాట్లాడారు. సీనియర్ కాంగ్రెస్ నాయకులను తొక్కుకుంటూ అడ్డదారులు ముఖ్యమంత్రి అయ్యావు, గెలిచిన తర్వాత పేదలను రైతులు తొక్కుకుంటూ అధికారం అనుభవిస్తున్నావు. రేవంత్ రెడ్డి మాటల్లో శబ్దం ఎక్కువ, విషయం తక్కువ. రేవంత్ రెడ్డి నిన్న వరంగల్ ప్రసంగంలో 50 సార్లు కేసీఆర్ పేరు జపం చేశాడు. ప్రజలు కేసీఆర్ను గుర్తు చేసుకుంటున్నారు. ఓటమి భయం మొదలై కేసీఆర్పై ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని హరీష్ రావు ధ్వజమెత్తారు. కేసీఆర్కు రేవంత్ రెడ్డికి నక్కకు నాగలోకానికి ఉన్న వ్యత్యాసం ఉంది. ఈ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు అంటే అది కేసీఆర్ పెట్టిన భిక్షనే. కేసీఆర్ ఆదిస్తే 3 సార్లు రాజీనామా చేశాను. 15 ఆగస్టు లోపల పూర్తి రుణమాఫీ నువ్వు చేస్తుంటే రైతుల కోసం నేను రాజీనామా చేసేవాడిని. నిన్ను వరంగల్ సభలో ఏదైనా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తారేమో అని ఆశపడ్డాను. పూర్తి రుణమాఫీ చేస్తానని చెప్తాడేమో అనుకున్నాము, కానీ చెప్పలేదని హరీష్ రావు పేర్కొన్నారు. మహబూబ్నగర్ బిడ్డనని చెప్పుకుంటూ మహబూబ్నగర్ పేరును చెడగొడుతున్నాడు. రేవంత్ రెడ్డి మాట తప్పి పాలమూరు పేరు చెడగొడుతున్నాడు. రేవంత్ రెడ్డి అబద్ధాల నోటికి మొక్కాలి అబద్ధాలు ఆడడమే రేవంత్ రెడ్డి డిఎన్ఏ. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు ఏమీ కోల్పోలేదు అని రేవంత్ రెడ్డి అంటున్నాడు. Rythu Bandhu, KCR kit, nutrition kit, Bathukamma చీరలు, దళిత బంధును ప్రజలు కోల్పోయారని హరీష్ రావు కూడా గుర్తు చేసిన నేపథ్యం ఉంది. ఇలా వరంగల్ మీటింగ్లో తిట్టపురణం తప్ప ఇలా ఆయన ఒరగబెట్టింది ఏం లేదు. ఆయన మాట్లాడేటువంటి భాష కూడా అర్థం పర్థం లేనటువంటి భాషను మాట్లాడుతున్నాడు. ఇలా ఏదైతే కేసీఆర్ మాట జపం చేస్తున్నాడో, కేసీఆర్ ఇచ్చినటువంటి పదవే ఇలా సీఎం రేవంత్ రెడ్డి అనుభవించేటువంటి పదవి. ఇవాళ నువ్వు అనుభవిస్తున్నటువంటి పదవికి కూడా కేసీఆర్ పెట్టిన భీక్షణ అని కూడా ఆయన అనేకమైనటువంటి వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఏదైతే గతంలో గురుమూర్తిని సందర్శించి మహబూబ్నగర్ జిల్లా వెనుకబడిన జిల్లా, నా ప్రాంతానికి అడ్డు వస్తే పాత్రేస్తానని చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చూసాం. అదే గురుమూర్తి దేవాలయానికి పోయి ఆయన ప్రెస్ మీట్ పెట్టి తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన సందర్భాలు అయితే ఇక్కడ మనం చూస్తున్నాం హరీష్ రావుది.